మన ప్రధానమంత్రి మోడీ గారేమో ఇక్కడికి వచ్చారు. మనిషి తాలూకు విగ్రహాల్లో అదే అన్నిటికన్నా ఓల్డెస్ట్ దట. సుశ్రుతుడి గురించి వీళ్ళకి తెలియదేమో. కొంతమంది ఇప్పటికీ కూడా భూమి ఫ్లాట్గానే ఉంటుంది అని నమ్ముతారు వీళ్ళ వాళ్ళు. మోడీ గారు విజిట్ చేసిన మ్యూజియంకి నేను కూడా విజిట్ చేశాను. మిడివల్ పీరియడ్లోని ఇదే, ఆ తర్వాత ఏమో రోమన్స్, బైజాంటైన్స్, తర్వాత నెబాటియన్స్ అందరికీ కూడా ఇదే క్యాపిటల్ సిటీ అనమాట. ఒక లెవెల్ ఎక్కిన తర్వాత చూడండి, ఇది మనం బేసిక్గా ఈ లెవెల్లో ఉన్నాం ఇప్పుడు. ఆ పై వరకు వినిపిస్తుంది మైక్ లేకుండా. హలో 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 hello, అందరికీ స్వాగతం అండి కొత్త వీడియోలోకి. జార్డన్ వీడియోలు మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ఇప్పటివరకు మనం న్యాచురల్ బ్యూటీ అంతా చూసాం కదా జార్డన్లో. ఇవాళేమో రాజధాని నగరమైన Amman చూద్దాము. ఇప్పుడే వచ్చాను అమ్మాన్కి. ఇక్కడ నుంచి Amman సిటీలో కొన్ని 3-4 మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ చూపెడతాను. వీడియో కొంచెం చిన్నగా ఉంటే ఉంటుందేమో నాకు తెలీదు. సో ఇంక లేట్ చేయకుండా let's go. మర్చిపోయానండి బాబు, let's go కన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకు లైక్ వేసుకోండి, హైప్ బటన్ ఉంటే హైప్ కూడా చేయండి, నాకు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు let's go. అన్నిటికన్నా ముందేమో జార్డన్ మ్యూజియంకి వచ్చానండి. ఇక్కడికి ఎందుకు వచ్చా అంటే ఓన్లీ లాస్ట్ మంత్ మన ప్రధానమంత్రి మోడీ గారేమో ఇక్కడికి వచ్చారు. వీళ్ళ రాజేమో స్వయంగా డ్రైవ్ చేసుకుని వచ్చాడు. మీరు న్యూస్లో చూసే ఉంటారు. సో ఫస్ట్ అయితే మ్యూజియం చూద్దాం. జార్డన్ గురించి కొంచెం ఏమైనా విశేషాలు, వింతలు విశేషాలు అన్నీ తెలుస్తాయి కదా అని ఇక్కడికి వచ్చాను. ఫస్ట్ మ్యూజియంలో చాలా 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 ఉన్నాయండి. వీళ్ళ హిస్టరీ అంతా రాశారు. ఇక్కడ మొదట ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారని మౌంట్ నీబోకి వెళ్ళినప్పుడు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. 7500 సంవత్సరాలు, 7500 బీసీలోని ఉన్న ఒక హ్యూమన్ ఇది ఉందన్నమాట. అదేంటంటే ప్రపంచంలో చాలా పురాతనమైన హ్యూమన్ స్కల్ప్చర్, మనిషి తాలూకు విగ్రహాల్లో అదే అన్నిటికన్నా ఓల్డెస్ట్ దట. అంటే ఓల్డెస్ట్ అంటే అంతకన్నా ఓల్డ్వి ఉండే ఉంటాయి కానీ almost one of the oldest అని రాశాడు అనమాట. 1.5 లక్షల సంవత్సరాల కిందట వీళ్ళకి ఏంటంటే ఒక ఈ భూమి అంతా కూడా చాలా ఫెర్టైల్గా ఉండేది. ఆ తర్వాత మెల్లిగా ఇది ఎడారిలా తయారైంది. సో దాని గురించి కూడా అంతా రాశాడు అనమాట. హిస్టరీ గురించి అంతా చూపెట్టాడు. అండ్ అదే 10,000 సంవత్సరాల కిందట వీళ్ళు ఇక్కడ ఫార్మింగ్ మొదలెట్టారట. ఆ ఫార్మింగ్ ఇక్కడ ఎలా చేశారు, ఎడారి అయిపోయిన తర్వాత నీళ్లు అవి వీళ్ళకి ఎలాగా అదంతా కూడా రాశాడు. మీకు పెట్రోల్ చూసారు కదా, వాటర్ హార్వెస్టింగ్ ఇవన్నీ బేసిక్గా అది చెప్పాడు అనమాట. రిజర్వాయర్లు అవన్నీ కట్టుకొని వీళ్ళు నీళ్ళని హార్వెస్ట్ చేయడం. ఆ తర్వాత మెల్లిగా పాటరీ వీల్స్ ఇవన్నీ సృష్టించారు. వాటి వాటి చిన్న చిన్న పాటరీలు, పాత పాత పాటరీలు తవ్వకాల్లో బయటపడింది. మధ్యలో దగ్గర హెలీనిస్టిక్ పాటరీ అని ఉంది. ఆడ సడన్ గా చూసి ఇదేదో హ్యారీ పాటరా అని అనుకున్నాను అనమాట. అప్పుడు దగ్గరికి వెళ్ళి చూస్తే సరిగ్గా కానీ హెలీనిస్టిక్ పీరియడ్ అంటే 3063 ఎప్పుడో ఆ బీసీ నుంచి 60 బీసీ వరకు ఉన్న పీరియడ్ని హెలీనిస్టిక్ పీరియడ్ అంటారు. ఆ దీంట్లోనే నెబాతియన్స్ వచ్చారనమాట. 3012 నుంచి ఆల్మోస్ట్ 500 AD వరకు నెబాతియన్స్ రూల్ చేశారు ఇక్కడ. సో ఆ నెబాతియన్ హిస్టరీ గురించి అంతా కూడా రాశాడు. అది కాకుండా ఆర్కియాలజీ గురించి అయితే మాత్రం చాలా చాలా ఉంది. మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు, ఇప్పుడు ఏదైనా ఇన్ని సంవత్సరాల కిందటిది అంటే అసలు అది అన్ని సంవత్సరాల కిందట అని ఎలా చెప్తారు అని. దానికి కార్బన్ డేటింగ్, తర్వాత డిఫరెంట్ వేరే మినరల్ డేటింగ్స్ చేస్తారు. మీకు గుర్తుందో లేదో, నేను ఏవ్బరీ అండ్ సిల్బరీ స్టోన్స్ అని ఒక వీడియో చేశాను అక్కడికి వెళ్ళి యూకేలోనే. దాంట్లో కొంచెం మాట్లాడాను ఆ కార్బన్ డేటింగ్ గురించి. కావాలంటే అది చూడండి, లింక్ పెడుతున్నాను ఇక్కడ డిస్క్రిప్షన్లో కానీ పైన కానీ. అది కాకుండా పెట్రా గురించి, తర్వాత డెడ్ సీ గురించి చాలా రాశాడు. అవి ఎలాగో కవర్ చేసాం కాబట్టి చెప్పట్లేదు. అండ్ రోమన్ హిస్టరీ గురించి కూడా రాశాడు. నెక్స్ట్ అక్కడికి వెళ్ళబోతున్నాం మనం. ఒకవేళ కానీ వర్షం పడకపోతే మీకు అది కూడా చూపెడతాను. అండ్ ఇంకోటి ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి వీళ్ళు చాలా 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 ఒక పెద్ద ఇది పెట్టారనమాట. ఈ ముస్లిం టైప్ పీరియడ్లోని ఉన్న సైన్స్ అండ్ హిస్టరీ గురించి కొన్ని బాగానే ఉన్నాయి, వ్యాలిడే. కాకపోతే కొన్ని ఏంటంటే ఏదో పేరుకు పెట్టేసుకున్నారు అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ సర్జన్ వీళ్ళవాడే అని రాశాడు అనమాట. సర్జన్ అంటే సుశ్రుతుడి గురించి వీళ్ళకి తెలియదేమో. తర్వాత జీరో వీళ్ళే వాడారు అని రాశాడు. ఆర్యభట్ట మరి ఏం చేశాడు అలాగైతే? వీళ్ళని తప్పు పట్టాలని కాదు, వీళ్ళ గురించి వీళ్ళు చెప్పుకున్నారు బాగానే ఉంది, కానీ కొన్ని ఏమో నాకేదో అలా ఊరికే చెప్పేసుకున్నారు అనిపించింది. పెద్ద కామెడీ ఏంటంటే ఆస్ట్రానమీ గురించి వీళ్ళు ఏదో చాలా ఇచ్చేసారు అది చేశారు అని రాశాడు. కొంతమంది ఇప్పటికీ కూడా భూమి ఫ్లాట్ గానే ఉంటుంది అని నమ్ముతారు వీళ్ళ వాళ్ళు. అగైన్ అందరూ కాదులేండి, కానీ చెప్తున్నాను అంతే. కాబట్టి అది కొంచెం కామెడీగా అనిపించింది నాకు. ఎనీవే కొన్ని అయితే మంచి మంచి ఇవే ఉన్నాయన్నమాట, టూల్స్ అవన్నీ వాటి గురించి రాశాడు, బాగున్నాయి అవి. And last but not the least, Modi గారు లాస్ట్ మంత్ వచ్చి ఇక్కడ గెస్ట్ బుక్లో సైన్ చేశారు. ఆ గెస్ట్ బుక్ ఏమైనా చూడొచ్చా అని అడిగాను. అంటే లేదు లేదు, అది స్పెషల్ గెస్ట్ బుక్, ఓన్లీ లోపల అక్కడ ఉంటుంది, అందరికీ చూపెట్టరు అని చెప్పాడు అనమాట. సో పోతే పోయిందని నేను కూడా ఇక్కడ మన అందరికీ కామన్గా ఉన్న గెస్ట్ బుక్లో సైన్ చేశాను అనమాట. మోడీ గారు విజిట్ చేసిన మ్యూజియంకి నేను కూడా విజిట్ చేశాను. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఫేమస్ అయ్యామనుకో ఇది చూపెట్టుకోవచ్చు అందరికీ, Saki the wanderer visit చేశాడు అని. ఈ Amman సిటీలోని మెయిన్ అట్రాక్షన్ వచ్చి సిటాడెల్ అంటారండి. అక్కడికి ఇప్పుడు వెళ్తున్నాం మనం. అదేంటంటే మనకి పురాతన కాలం అంటే మిడివల్ పీరియడ్, BC కాలం నుంచి కూడా ఇదే క్యాపిటల్ దీనిగా ఉందన్నమాట. అది కొండ మీద ఉంది. మిడివల్ పీరియడ్లోని ఇదే, ఆ తర్వాత ఏమో రోమన్స్, బైజాంటైన్స్, తర్వాత నెబాటియన్స్ అందరికీ కూడా ఇదే క్యాపిటల్ సిటీ అనమాట. పైన ఏంటంటే వీళ్ళందరూ ఉన్న కట్టడాలు ఉంటాయి, ఒకదానిపైన ఒకటి, ఒకదానిపైన ఒకటి, ఒకదానిపైన ఒకటి కూడా కట్టారట. ఇది మన సోఫియాలో చూసారా మీరు? సోఫియాది లింక్ పెడతాను, మీరు కావాలంటే అది కూడా చూడండి. ఇది చూడండి, ఇది ఒక చర్చ్ అండి, బైజాంటైన్ పీరియడ్లో ఉన్న చర్చ్. ఇప్పటికీ కూడా అది బాగానే ప్రిజర్వ్ అయింది. ఇక్కడ ఇదంతా కూడా యాక్చువల్లీ రెసిడెన్షియల్ ఏరియా అండి, ఈ చర్చ్ వెనకాతలు ఉన్నది. ఇక్కడ ఇవన్నీ ఇళ్ళు ఉండేవి ఇంతకుముందు. ఇది ఆ టైంలో ఉన్న వీధి. ఇదంతా బైజాంటైన్ పీరియడ్ అనమాట, రోమన్ అండ్ బైజాంటైన్ పీరియడ్లో అదే. పైనుంచి చూడండి, ఇదంతా ఒక సింగిల్ ఇల్లుట. బేసిక్గా అక్కడి నుంచి అలాగే ఎంట్రన్స్ ఆ లోపలికి వచ్చిన తర్వాత ఆ మధ్యలో కోర్ట్ యార్డ్, ఇవన్నీ రూమ్స్. ఇదంతా బైజాంటైన్ టైంలో ఒక ఇల్లు.
అది ఇప్పుడు మనం చూసిన చర్చ్ కదా, బైజాంటైన్ పీరియడ్ చర్చ్. అలాగే ఇటు చూసారనుకోండి, ఇది ఉమ్మాయద్ పీరియడ్లో కట్టిన మాస్క్. ఉమ్మాయద్స్ అంటే 650-700 ఆ టైంలో వచ్చిన వాళ్ళు అనమాట. అది కూడా చాలా వరకు పడిపోయింది, బట్ దానికన్నా కొంచెం ఎక్కువ ప్రిజర్వ్ అయినట్టుంది ఇది. ఇక్కడ ఓన్లీ రూయిన్స్ ఒకటే కాదండి, ఈ సిటీ వ్యూ కూడా చూడండి. Amman మొత్తం ఇక్కడ నుంచి కనిపిస్తుంది. అందుకే ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. మోడర్న్ Amman అని చెప్పాలి, ఎందుకంటే పురాతనమైన Amman అంటే ఈ సిటాడెలే. ఇదిగో ఇక్కడ నుంచి చూడండి, ఇదంతా పైన చూసారా కొండల్లో ఉన్న సిటీ ఇది. ఈ Amman అంతా కూడా ఏంటంటే కొండలు గుట్టలు చాలా ఉన్నాయి.
ఈ సిటాడెల్ మీద మెయిన్ అట్రాక్షన్ ఇదేనండి. ఇది 2nd సెంచరీలో రోమన్స్ పీరియడ్లో కట్టారు. దీన్ని అందరూ టెంపుల్ ఆఫ్ హెర్క్యులీస్ అని పిలుస్తారు. హెర్క్యులీస్ రోమన్ గాడ్ అని మీకు తెలుసు కదా, సో ఆ గాడ్ టెంపుల్ అంటారు. కానీ ఆర్కియాలజికల్లీ ఏంటంటే ఇది హెర్క్యులీస్ టెంపుల్ అనడానికి ఎలాంటి ఆధారాలు లేవు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇది కట్టినప్పుడు Amman నగరం పేరు ఫిలాడెల్ఫియా. అమెరికాలో ఉన్న ఫిలడెల్ఫియా కాదండి, రోమన్ టైంలో ఈ నగరం పేరు అదే ఫిలడెల్ఫియా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఎప్పుడు కంప్లీట్ అవ్వలే పూర్తిగా. రోమన్ టైంలో కూడా ఏంటంటే ఎప్పుడు కంప్లీట్ చేయలేదు. ఎందుకు అనేది మనకు తెలీదు. మేబీ ఫండ్స్ లేకపోవడం వల్ల, లేదా భూకంపాలు ఇక్కడ ఎక్కువ అని చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో, సో అలాంటి భూకంపాలు రావడం వల్ల మరి తెలియదు, కానీ అలాంటి అనుమానాలు ఉన్నాయి. కానీ ఇక్కడ విపరీతమైన చలి ఉందండి బాబు, అందుకే ఫుల్గా తిరగలేకపోతున్నాను ఇక్కడ. వర్షం, గాలి ఒక రకంగా ఉంది. కానీ మొత్తం మీద అయితే అంత గొప్పగా అయితే లేదు ఇది సిటాడెల్. ఎందుకంటే మనం గ్రీస్లో చూసాం కదా, పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్నాయి అక్కడ. వాటితో పోలిస్తే ఇదేంటంటే చాలా అండర్వెల్మింగ్గా ఉంది. అండర్వెల్మింగ్ని తెలుగులో ఏమంటారు? నిరాశపరిచింది అనాలా? నిరాశపరచడం అంటే డిసప్పాయింటింగ్. మీ ఎవరికైనా అండర్వెల్మింగ్కి కరెక్ట్ తెలుగు పదం తెలిస్తే ఇక్కడ కామెంట్ చేయండి కింద. బేసిక్గా ఆశించినంత స్థాయిలో లేదు అది. By the way, Greece video link పెడతాను ఇక్కడ పైన కానీ డిస్క్రిప్షన్లో కానీ. అక్కడ పెద్ద పెద్ద టెంపుల్స్ ఉంటాయి అనమాట. మీకు ఏమైనా కావాలంటే ఆ వీడియో చూడండి.
అండ్ ఇది ఇంకోవైపు సిటీ వ్యూ. అండ్ అక్కడ మీకు కనిపిస్తున్నది రోమన్ ఇది ఒకటి థియేటర్ ఒకటి. నెక్స్ట్ మనం అక్కడికే వెళ్ళబోతున్నాము. ఇక్కడ ఒకవేళ కానీ వర్షం ఆగితే. ఈ Amman సిటీ అంతా ఒకే రకమైన బిల్డింగ్లు ఉన్నాయండి, డొక్కు డొక్కు బిల్డింగ్లు, పాత పాత బిల్డింగ్లు. ఆ వెనకాతలు చూసారా, అక్కడ కొన్ని మోడర్న్ రైజ్ బిల్డింగ్స్ ఉన్నాయి. యాక్చువల్లీ పైనుంచి సిటాడెల్ లోపల నుంచి చూస్తే ఆ బిల్డింగ్లు కనిపిస్తున్నాయి. వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం, రోమన్ థియేటర్కి వచ్చేసాం. చాలా కష్టం అండి ఇక్కడ పార్కింగ్. సో ఎక్కడో పెట్టుకొని ఆ కొండ పైన కొండ మీద పెట్టుకొని దిగి వచ్చాను. వర్షం పడుతున్నా సరే మీకోసం వచ్చానండి ఇది చూపెట్టడానికి. ఇదేంటంటే Roman theatre, amphi theatre 2nd సెంచరీలో కట్టారనమాట. ఇది ఇప్పటి వరకు దీని స్పెషాలిటీ ఏంటంటే ఇప్పటి వరకు యూజ్ చేస్తూనే ఉన్నారు. మీకు గ్రీస్లోని ఒకటి చూపెట్టాను చూసారా పైనుంచి, అక్కడ కూడా అలాగే ఇప్పటి వరకు యూజ్ చేస్తున్నారు. ఇది కూడా అంతే, ఇప్పటి వరకు యూజ్ చేస్తూనే ఉన్నారు. కాకపోతే అది మధ్యలో కొంతకాలం యూజ్ చేయలేదు. ఇదేంటంటే 2nd century నుంచి ఇప్పటి వరకు ఎవరైతే ఇక్కడ ఉన్నారో అందరూ యూజ్ చేశారు, అందరూ దీన్ని కాపాడుకుని వచ్చారనమాట. అది దీని స్పెషాలిటీ.
ఇది గది గది రోమన్ థియేటర్ పైకి ఎక్కుదాం కదండి. అమ్మమ్మమ్మమ్మ, ఈ ఎక్కుడేందో దిగుడేందో.
అసలే నా షూ ఏమో జారిపోతూ ఉంటుంది తడి ఉంటే. ఒక లెవెల్ ఎక్కిన తర్వాత చూడండి, ఇది మనం బేసిక్గా ఈ లెవెల్లో ఉన్నాం ఇప్పుడు. ఆ పైకి ఇంకా పైకి ఎక్కొచ్చు అనమాట. కింద నుంచి చూస్తే చాలా చిన్నదానిలా కనిపించింది కానీ పెద్దదే. మెట్లు ఏంటి అయ్యో ఇంత పెద్దగా ఉన్నాయి. అమ్మమ్మ అమ్మ అమ్మ. సెకండ్ లెవెల్కి వెళ్ళే మెట్లన్నీ చూడండి చాలా స్టీప్గా ఉన్నాయి అలాగే, అండ్ విడ్త్ చాలా తక్కువ ఉంది. ఇంతే చూసారా, ఇంతే విడ్త్ ఉంది. పాదం కూడా ఫుల్గా పట్టట్లే. సక్సెస్ఫుల్లీ పైకి ఎక్కేసామండి బాబు. ఇక్కడికి ఎక్కడం బాగానే ఉంది కానీ దిగడం ఎలాగో కొంచెం స్కేరీగానే ఉంది పరిస్థితి, ఎందుకంటే జారుతున్నదండి బాబు షూ. నా షూ యాక్చువల్లీ మౌంటైన్స్ వాటికి ఎక్కడానికి సూపర్ డూపర్ గ్రిప్ ఉంటుంది, కాకపోతే కొంచెం తడి ఉంటే మాత్రం జారిపోతూ ఉంటుంది. తడి and wet grip and mountain grip ఉన్న మంచి షూ ఏదైనా ఉంటే కొంచెం కామెంట్లో పెట్టండి, కొనుక్కుంటాను. స్నో కూడా ఉండాలి అది, ఎందుకంటే మనం స్నో ఉన్న ప్లేసులు బాగా తిరుగుతాం కదా. పోలాండ్ చూసారుగా, మనం యాక్చువల్లీ అక్కడి నుంచి అలా ఎక్కువచ్చాము. ఈ పక్క నుంచి ఈ సైడ్ నుంచి ఇలా దిగామనుకోండి చాలా సులువు అండి బాబు, ఇలా దిగొచ్చుట. మనలాంటి వాళ్ళ కోసమే పెట్టారు, షూలు జారిపోయే వాళ్ళకి ఈజీగానే ఉంది ఇటు. ఇక్కడ మనం ఈ థియేటర్ దగ్గర ఉన్నాం కదా, ఆ ముందు చూసారా మొత్తం అంతా మంచి ప్లేస్ అనమాట. అండ్ అక్కడ ఏమిటో ఇంకో చిన్న థియేటర్ ఉంది. ఈ రోమన్ థియేటర్లు తర్వాత గ్రీక్ థియేటర్లు, గ్రీక్ వాళ్ళు రోమన్ల కన్నా ముందు కనిపెట్టారు. కానీ ఆ థియేటర్లకి స్పెషాలిటీ ఏంటంటే ఎకూస్టిక్స్. బేసిక్గా కింద ఉండి వాళ్ళు ఎవరైనా మాట్లాడినా పాడినా సరే పై వరకు ఇంకా మైక్లు ఏం లేకుండా వినిపిస్తుంది అనమాట. అది స్టేజ్, అది అక్కడి నుంచి మాట్లాడితే అలా ఆ పై వరకు వినిపిస్తుంది మైక్ లేకుండా. బేసిక్గా అది ఫిజిక్స్, సింపుల్ ఫిజిక్స్.
ఈ రోమన్ థియేటర్ చూస్తే నాకు రోమ్ గుర్తొచ్చింది. అక్కడ కొలోజియంలో ఒక చిన్న క్లిప్ కూడా చేశాను నేను, గ్లాడియేటర్ లాగా.
Are you not entertained? Is this not why you're here?
ఆ వీడియో తాలూకు లింక్ ఈ పైన కానీ డిస్క్రిప్షన్లో కానీ పెడుతున్నాను, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి అది కూడా.
ఇంకో విషయం ఏంటంటే ఇది తర్వాత ఇందాక వెళ్ళిన సిటాడెల్, ఈ రెండు కూడా జార్డన్ పాస్లో ఇంక్లూడెడ్. జార్డన్ పాస్ అంటే ఏంటంటే లాస్ట్ వీడియోలో చెప్పాను, డెడ్ సీ వీడియోలో చూడండి. కొంతసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం పూట వచ్చాను. ఇక్కడ వెనకాతలు చూస్తున్నారు కదా, ఇదంతా ఏంటంటే రెయిన్బో స్ట్రీట్ అంటారు. ఇక్కడ ఈ రెయిన్బో స్ట్రీట్లో రెస్టారెంట్స్, తర్వాత సోవెనియర్ షాపులు ఇలాంటివన్నీ ఉంటాయి. ఎందుకు ఫేమస్ అంటే ఆ షాపుల వాళ్ళందరూ కూడా ఇలా డెకరేట్ చేసుకుంటారనమాట, మంచి మంచి లైట్లు అవి పెట్టి చాలా అందంగా ఉన్నాయి చూడండి.
Amman లో అంతకుమించి చూడడానికి ఏం లేదు. ఆ వీధులన్నీ తిరిగాను, మీకు ఏమైనా కొంచెం షాపులు అవి చూపెడదామని. జనరల్గా ఏంటంటే మిడిల్ ఈస్ట్లోని సూక్స్ అవన్నీ చాలా బాగుంటాయి కదా, సో అదంతా ఇలాగే ఉంటుంది అనుకున్నాను, కానీ ఇక్కడ అసలు ఏమీ లేదు. ప్రాపర్ వైబ్ లేదు, ఏం లేదు. దాంతోపాటు వర్షం. ఆ షాపులన్నీ కూడా ఏమీ అంత గొప్పగా ఏం లేవు. ఏదో వైజాగ్లో కొంచెం పూర్ణ మార్కెట్ లాగా ఉందేమో. యాక్చువల్లీ వైజాగ్లో పూర్ణ మార్కెట్లో ఇంకా మీకు చూపెట్టడానికి చాలా ఉంటుంది. హైదరాబాద్లో కోటి కూడా ఇంకా దీనికన్నా చాలా బాగా చూపెట్టచ్చు. ఆ రెండు సిటీస్ మీకు తెలుస్తాయి కాబట్టి ఎగ్జాంపుల్స్ ఇచ్చా, ఆ రెండు వీటికన్నా చాలా బాగుంటాయని. ఆ రెయిన్బో స్ట్రీట్ ఒకటి మాత్రం కొంచెం అందంగా ఉంది. ఇక్కడ జనరల్గా వీళ్ళని ఏంటంటే ఎక్కడ తిరగాలి అంటే ఆ ప్లేస్లే చెప్పారు. మరి ఇంకా వేరే ప్లేస్లు ఏమైనా ఉన్నాయేమో నాకు తెలీదు. మీకు ఎవరికైనా జార్డన్ గురించి, Amman గురించి తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో దీంతో మన జార్డన్ ట్రిప్ అయితే ఎండ్ అయిపోతున్నది. మీకు జార్డన్ వీడియోలన్నీ నచ్చాయి అనుకుంటున్నాను. సో నెక్స్ట్ నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకు తెలీదు. ఎక్కడికి వెళ్తే అక్కడి నుంచి ఇంకా వ్లాగ్ చేస్తాను. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు.